నేను డాక్టర్ నీలిమ, పెనుకొండలో గత 25 సంవత్సరాలుగా శక్తి క్లినిక్ నడుపుతున్నానండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చి గాంధారి విద్య గురించి ఇంకొంచెం, ఆల్రెడీ ఒక వీడియో చేశాము, ఇంకొంచెం ఎలాబరేట్ చేద్దామన్న ఉద్దేశంతో చేస్తున్నాను. గాంధారి విద్య అనేది మనం పెట్టుకున్న పేరు, కానీ ఇది యాక్చువల్గా ఫారెన్ కంట్రీస్లో చాలా అంటే చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్న సిస్టమ్ ఆఫ్ లెర్నింగ్. చిన్నపిల్లల్లో చాలా ఈజీగా చాలా తొందరగా మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ జరుగుతుందండి. మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ అంటే ఇక్కడ అంటే they will be very ఈజీగా తెలుసుకోగలరు ఏ విషయాన్నైనా సరే తొందరగా తెలుసుకోవడము. అంతేకాకుండా నెగిటివ్స్ నుంచి నెగిటివ్ని తెలుసుకున్నాక దాని నుంచి దూరంగా పెట్టడం, ఇది చాలా ఈజీగా జరుగుతుంది ఈ విద్య నేర్చుకున్న తర్వాత. తప్పితే ఇది చిన్నపిల్లల్లోనే వస్తుందండి, పెద్దవాళ్ళల్లో చాలా కష్టం. చిన్నపిల్లల్లో ఒక 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు, ఇంకా చెప్పాలంటే మేము 14 సంవత్సరాల వరకే దీంట్లో ట్రైనింగ్ ఇస్తుంటాం. ఇక్కడ ట్రైనర్స్ కూడా కొంచెం ఎక్కువగా ట్రైనింగ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లల్లో చేసినప్పుడు వాళ్ళల్లో ఉన్న నెగిటివ్ ఫోర్స్ ఒక రూపం తీసుకొని బయటకు వచ్చేస్తుందండి. ఈ మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ అన్నప్పుడు బాడీలో ఉన్న నెగిటివ్ ఫోర్స్ అంటే దాన్ని పెయిన్ బాడీ అంటారు. ఆ పెయిన్ బాడీ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. వచ్చి ఎవరైతే ట్రైన్ చేస్తున్నారో వాళ్ళకి కానీ కొంచెం ప్రాక్టీస్ లేకుండా, ధ్యానం మార్గంలో కానీ అవకాశం లేకుండా ఉన్నిందనుకోండి, వాళ్లకు పట్టేసుకుంటుంది. సో ఏంటంటే ఇక్కడ ట్రైనర్ అనేవాళ్ళు చాలా ప్రాక్టీసింగ్లో ఉండాలి. లేకపోతే హెల్త్, వెల్త్, రిలేషన్స్ ఈ 3 లెవెల్స్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్లో వాళ్ళకు నెగిటివ్స్ వాళ్ళకు పడేదానికి అవకాశం ఉంటుంది ఎక్కువ. కాబట్టి ఏంటంటే ట్రైనర్స్ అనేవాళ్ళు కూడా ఈ ధ్యాన మార్గంలో ఉన్న వాళ్ళు మాత్రమే ట్రైనింగ్ అండి. అంటే నాకు ఈ మధ్య చాలా ఫోన్స్ వస్తున్నాయి, మేము ట్రైనింగ్ అవుతాము, మేము నేర్చుకుంటాము అని. 15 years దాటిన తర్వాత మనకు యాక్టివేట్ అవ్వడానికి వేరే మార్గాలు ఉన్నాయి, కానీ ఈ ప్రాసెస్ మాత్రం కొంచెం కష్టమే అవుతుంది. ఎందుకంటే ఈగో అనేది it's a wall, ఆ వాల్ ఫిక్స్ అయిపోతుంది. ఆ ఫిక్సిటీ వల్ల ఏమవుతుందంటే ఇది బయట నుంచి మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్కి మనం వేరే ప్రొసీజర్స్, కొంచెం స్ట్రాంగ్ ప్రొసీజర్స్, కొన్ని బంధాలు, ప్రాణాయామ పద్ధతులు ఇవి చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ పిల్లల్లో అనుకోండి చాలా ఈజీగా. ఇక్కడ ముఖ్య పాయింట్ ట్రైనర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే పెయిన్ బాడీ యాక్టివేషన్ అనేది. ఈ పెయిన్ బాడీ యాక్టివేషన్ కానీ జరిగిందనుకోండి ట్రైనర్లో చాలా వేస్ ఆఫ్ లైఫ్లో నెగిటివ్ చూడడం మొదలెడతారు. కాబట్టి ధ్యానంలో ఉండడము, ఏ ప్రాసెస్ అయినా ఇది చాలా ముఖ్యం. ఇది ట్రైనర్ చేయాలనుకుంటున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏమంటే మరి చిన్న పిల్లల్లో సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వయసు వాళ్ళకు కూడా మనం ఇట్లా యాక్టివేట్ చేసుకుంటూ వాళ్ళని పిల్లల్ని ట్రైన్ చేయొచ్చు. తప్పితే మరి వాళ్ళు మనకు ఒక గ్రూప్లో చేసేటప్పుడు ట్రైనింగ్ని చిన్న పిల్లలు మన మాట పూర్తిగా వినలేరండి.
వాళ్ళు మన మాటని సరిగ్గా అంటే ప్రాసెస్ని ఫాలో కాలేరు అన్నమాట. కాబట్టి ఏం చెప్తామంటే మన మాటలు వినేంత అంటే ఒక 5 years నుంచి తీసుకున్నాం అనుకుంటే పిల్లల్ని గ్రూప్లో గ్రూప్ డిస్టర్బెన్స్ కాకుండా మనకు అహెడ్ ఈజీగా 5 to 6 డేస్లో మనం కంప్లీట్ చేయొచ్చు. Strong procedure, it's a very simple and strong procedure for the healthy evolution of the humanity. నేను ఈ ప్రొసీజర్లోకి రావడానికి ముఖ్య కారణం ఏమంటే కాన్షియస్నెస్ లెవెల్ పెంచాలి. కలెక్టివ్ కాన్షియస్నెస్కి మన కంట్రిబ్యూషన్ ఒక చిన్నప్పటి నుంచే కానీ మొదలెట్టామనుకుంటే ఒక మంచి ప్రపంచాన్ని సృష్టించవచ్చు. ఒక గొప్ప ప్రపంచాన్ని, అద్భుతమైన ప్రపంచాన్ని మనం సృష్టించడానికి చిన్నప్పటి నుంచే బీజాలు వేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి నాకు బాగా నచ్చి సింపుల్ ప్రొసీజర్లో నేను ఈజీగా ఫాలో అవుతున్నది వచ్చి గాంధారి విధ్య ట్రైనింగ్ అండి. ఇక్కడ ఇంకొక డౌట్లు కొంతమంది ఇట్లా ఏమని అడుగుతున్నారంటే మళ్ళీ మేము ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందా అని. నేను సైకిల్ ఎక్కడం, సైకిల్ తోలడం నేర్పిస్తాను. ఆ తర్వాత బైక్ ఉంది, కారు ఉంది, ఏమి హెలికాప్టర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అవన్నిటికీ కూడా ట్రైనింగ్స్ మళ్ళా తప్పితే first it starts with the ఆ బ్యాలెన్సింగ్. ఆ బ్యాలెన్సింగ్ అనేది 5 to 6 డేస్లో మేము కంప్లీట్ చేస్తామండి. చిన్నపిల్లలు అయితే కొద్దిమందికి 1 or 2 డేస్లో కూడా మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ జరిగి చాలా అద్భుతంగా, అంటే ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యపడిపోతుంటారనమాట, ఇది నిజంగానే జరుగుతుందా, లేకపోతే వీళ్ళేమైనా సరే తొంగి చూస్తున్నారా. ఇది మర్మం కాదు, మ్యాజిక్ అసలే కాదు. ఇది పూర్తిగా it's a learning process. చాలా సింపుల్ లెర్నింగ్ ప్రాసెస్ని మనము మన భరతఖండం మనకు మన భవిష్యత్ తరాల కోసం ఇచ్చిన అద్భుతమైన ఒక విశేషమైన విద్య. దీన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇది పిల్లలకు కానీ నేర్పించగలిగి రోజు ఒక 15 నిమిషాలు ట్రైనింగ్ పెట్టండి చాలు. The balance కదా చాలా ఈజీ అయిపోతుంది. వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఆ బ్యాలెన్స్ నుంచి బయటకు వచ్చేది అవసరం, అంటే ఈజీ అయిపోతుంది కదా. ఒకసారి సైకిల్ ఈజీ అయిపోయిందంటే బైక్ ఎంత తొందరగా నేర్చుకోగలరండి. బైక్ ఆ బ్యాలెన్సింగ్ వచ్చిందంటే కారు ఇవన్నీ కూడా చాలా ఈజీ అయిపోతాయి. It may be a 4 wheeler కానీ చాలా ఈజీగా అవుతుందన్నమాట. సో ఆ ఈజీ లైఫ్ లీడ్ చేయడంతో పాటు ఏంటంటే నెగిటివ్స్ మాట్లాడకుండా వీళ్ళని మేము క్లియర్ చేస్తాం కదా, అంటే they are very empty and clear pots. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు నెగిటివ్స్ ఇచ్చారనుకోండి, అంటే పిల్లలకి నెగిటివ్ వర్డ్స్ వాడడం కానీ, వాళ్ళని నీకు ఇది చేత కాదులే, నువ్వేదో దొంగత, నువ్వేదో చూస్తున్నావు, లేకపోతే నువ్వు అనే ఏదో కొంచెం నెగిటివ్గా మాట్లాడడం నేర్చుకుంటే దాన్ని వెంటనే సబ్ కాన్షియస్ తీసేసుకుంటుంది. సో తల్లిదండ్రులకు నేను ఇచ్చే ఇండికేషన్ ఏమంటే, ఒక అద్భుతాన్ని పిల్లలు చూపిస్తున్నప్పుడు ఎంకరేజ్ దమ్, అరే భలే చేస్తున్నారు, ఇంకా బాగా డెవలప్ అవ్వచ్చు, సూపర్, ఇట్లా ఇట్లా వర్డ్స్ ఉంటాయి చూసారా, వాళ్ళని ఆ సబ్ కాన్షియస్లో అది అయిన తర్వాత they will feel that they are very highly worthy, ఫ్యూచర్లో ఏమైనా చెయ్యొచ్చు నేను అన్న వర్తీనెస్కి వాళ్ళు వెళ్తారు. ఆ వర్తీనెస్కి వెళ్ళడానికి ఈ గాంధారి విద్య అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొంతమంది అడుగుతారండి, అంటే సింపుల్ ఫోన్స్ వస్తుంటాయి కదా, అడుగుతుంటారనమాట. ఏమంటే దీనివల్ల మాకు ఉపయోగం ఏముంది, అసలు పిల్లలకి ఇది చేపిస్తే ఏం ఉపయోగం ఉంటుంది అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిహెచ్డి చేయాలి, ఏబిసిడీలు నేర్చుకుంటున్నప్పుడే వీడికి పిహెచ్డి సర్టిఫికేట్ వస్తుందా అంటే ఏం చెప్పగలం? But it starts with the minimum learning. ఈ కాన్షియస్నెస్ లెవెల్ని చిన్నప్పుడే కానీ ఇండ్యూస్ చేసుకుంటే ఏబిసిడీలు నేర్చుకోకుండా పిహెచ్డి వస్తుందా? చాలా కష్టం అవుతుందేమో వేరేగా, కానీ చాలా కష్టం. It's a ఒక రెగ్యులర్ ప్రాసెస్ అనమాట. మనం కానీ ఈ గాంధారి విద్యలో కానీ పిల్లలకి ఈ ఏబిసిడీల దగ్గర చేసుకున్నారనుకుంటే నెక్స్ట్ స్టెప్స్ చాలా ఈజీగా కనిపించిపోతుంటే ఈజీగా ఎక్కేయగలరు. లేకపోతే ఫస్ట్ స్టెప్ ఎక్కడానికి ఇబ్బంది పడతారు. ఇప్పుడు వస్తున్నాయి చూసారా డిప్రెషన్స్, సెల్ ఫోన్లో అడిక్షన్స్, వీటినన్నిటినీ కూడా చాలా తొందరగా ఓవర్కమ్ అవుతారండి. కానీ తల్లిదండ్రులు మళ్ళీ బిజీ అయిపోయేసి సెల్ ఫోన్కే ఇచ్చినారనుకోండి, మళ్ళీ ఈ దీంతో ఐడెంటిఫై అయిపోతే మళ్ళీ అది కష్టం. సరేనా? ఐడెంటిఫికేషన్ దేంతో అవ్వాలి పిల్లలు అనేది తల్లిదండ్రులు కొంచెం చూసుకోవాలి. సరేనా? టీవీలో అలవాటు ఉందనుకోండి, సీరియల్స్ చూసుకుంటున్నారంటే నేను ఇచ్చిన ఈ 5 days programme ఈ టీవీలో వచ్చిన మీ ఎక్కువగా క్రైమ్, అబద్ధాలు, లేకపోతే ఆ సీరియల్స్లో వస్తుంటే చూసారా ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఇవన్నీ వీటితోటి ఐడెంటిఫై అయిపోతే మళ్ళీ అది పెరుగుతుంది. సో ఇక్కడ mother and father plays a very, ఇంట్లో పెద్దవాళ్ళు they will play a very important role. ఎందుకంటే we are nurturing ఏ చిన్న మొక్కని మనం we are nurturing it. దానికి మంచి నీళ్లు పోయాలి, కెమికల్ నీళ్లు పోస్తే వాడిపోతుంది. నీళ్లు పోసేస్తున్నాం కదా అనేసి అనుకోవడానికి లేదు. You have to give a very good nurture. ఆ ఎన్విరాన్మెంట్ని మీరు క్రియేట్ చేయగలగాలి ఇంట్లో. ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగినప్పుడు మీ ఇల్లు మొత్తం అండి, ఒక ఇంటిని మొత్తం కూడా నడపగలిగేంత శక్తి సామర్థ్యాలు వీళ్ళు 15 yearsకే డెవలప్ చేసుకుంటారు పిల్లలు. ఒక అమ్మాయికి అంటే ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత దాంట్లో జరిగే అద్భుతాలు అవన్నీ ఇంట్లో వాళ్ళు చూస్తారు. నేను ఇక్కడ ట్రైనింగ్లో ఏమేం జరుగుతుందో పూర్తిగా చెప్పలేను, తప్పితే మీరు పాటించాల్సిన జాగ్రత్తల్ని మాత్రం చెప్తాం.
నెగిటివ్ నాన్ వెజిటేరియన్ కాకుండా వెజిటేరియన్ పైననే ఆ 5-6 డేస్ ఆ ట్రైనింగ్ ఉన్న 6 డేస్ కూడా పెట్టవలసిన పిల్లల్ని వెజిటేరియన్ దానిపైన ఎక్కువగా సెల్ ఫోన్ ఎలక్ట్రోమాగ్నెటిక్ పొల్యూషన్ లేకుండా మినిమం చేసుకోవడం, ఇంట్లో వైఫైని కూడా తక్కువ చేయడం, పీనియల్ గ్లాండ్ని కూడా యాక్టివేట్ చేయడం జరుగుతుందండి. So they will get a very good intuition powers. ఆ ఇంట్యూషన్ అనేది ఎంత అద్భుతంగా వస్తుంటుందంటే మీరే ఆశ్చర్యపోతారు. తప్పితే వచ్చినప్పుడు నెగిటివ్లు పడేయకూడదు. నువ్వు ముందుగానే తెలుసుకున్నావు, నువ్వు ముందుగానే చేసావు, ఇట్లా నెగిటివ్ మాటలు లేకుండా ఎంకరేజ్ దెమ్. నీకు భలే తెలిసిందే, నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని చెప్పి పక్కన పిల్లలకి అంటే పక్కన పిల్లలతోటి ఎంకరేజ్ చేయించడము, వాళ్ళని కూడా నెగిటివ్ లేకుండా చేసుకుంటున్నారు అనుకుంటే వీళ్ళు చాలా అద్భుతంగా గ్రో అవుతారు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది వచ్చి పెయిన్ బాడీ యాక్టివ్ అవుతుంది పిల్లల్లో. కాబట్టి ట్రైనర్స్ అనేవాళ్ళు, ట్రైనింగ్ చేద్దాం అనుకునే వాళ్ళు ధ్యానంలో లేకుండా ఈ పెయిన్ బాడీ గురించి తెలియకుండా అస్సలు నేర్చుకోవద్దండి. ఇది నేను ట్రైనర్స్కి ఇచ్చే ఒక అడ్వైస్. పిల్లలకి ఇచ్చే అడ్వైస్ ఏమంటే, పిల్లలు పాపం పిల్లలు కదా, వాళ్ళ తల్లిదండ్రులకి ఇస్తామన్నమాట. ఇంట్లో అంతా కూడా ఎటువంటి నెగిటివ్ ఫీచర్స్ లేకుండా పెట్టండి. తద్వారా పిల్లలు చాలా గొప్పగా అంటే గొప్పగా ముందరికి వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. ఇది పెద్దలకి ఇచ్చే అడ్వైస్. ఇంకా తొందరపడి ఇది చూపించండి, ఒక అద్భుతం చూపించినప్పుడు మనం అందరికీ చూపించాలనుకుంటాం కదా. ఆ చూపించినప్పుడు పక్కన వాళ్ళు ఏమన్నా సరే అన్నీ అబద్ధాలే, అంతా ఇంత ఇవన్నీ నేను నమ్మడానికి కాదు అనుకున్నప్పుడు ఒక రకమైన భయంలోకి వెళ్తారు పిల్లలు. ఆ టెన్షన్లో అయినప్పుడు పాపం అంతకుముందు వచ్చినవన్నీ కూడా కనిపించకుండా అయిపోతాయి. నేను చెప్పానా ఇదంతా ఫుల్ నెగిటివ్ ఉంది చూసారా. సో ఇటువంటి వాళ్ళతోటి మీరు కాంటాక్ట్ చేయడం మానేసి, అంటే పిల్లల్ని ఎగ్జిబిట్ చేయడం మానిపించేయండి, వాళ్ళ ముందర వద్దు. ఎందుకంటే they have their own, వాళ్ళకున్న ఒక మైండ్ సెట్ని పిల్లలపైన మనము రుద్దాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళ దగ్గర మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు ఎవరికైతే వింటారో వాళ్ళకు మాత్రమే ఎస్టాబ్లిష్ చేయండి. ప్లస్ ఏంటంటే తొందరలోనే హైదరాబాద్లో ఇప్పుడు ఇది 2025 మార్చ్, ఏప్రిల్ లాస్ట్ వీక్లో కానీ మే ఫస్ట్ వీక్లో కానీ ఈ సంవత్సరంలో హైదరాబాద్లో ఒక సెషన్ని ప్లాన్ చేస్తున్నామండి. For 5 to 6 days program అనమాట. Mostly it will be in Kompally. ఇంకా వేరే వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది, మనం పిల్లలకు కూడా ఈ విధంగా చెయ్యొచ్చు, మన పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేద్దాము అన్న ఆలోచన ఉందంటే it's a paid programme. మీరు కాంటాక్ట్ చేయండి, సరేనా? నా నెంబర్ వచ్చి 9247283797. ఇంకొకసారి చెప్తున్నాను, 9247283797. నేను ఉండేదైతే పెనుకొండలోనే. ఎవరికైనా ట్రైనింగ్ కావాలి, ఎక్కువగా మంది పిల్లల్ని పిలుచుకొని వస్తామనుకుంటే అకామిడేషన్ ప్రోగ్రామ్ కూడా మేము పెనుగొండలో అరేంజ్ చేస్తున్నామండి. లేదు ఒక 20 to 30 మంది పిల్లల్ని మేము అరేంజ్ చేస్తాము అనుకున్నప్పుడు నేను అక్కడికే వచ్చి కూడా ఆ 5 డేస్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసి వచ్చేస్తాను. నాకు 5 to 6 days, 5 డేస్కి కంప్లీట్ చేస్తాం. కానీ కొంతమంది ల్యాక్ ఉన్న వాళ్ళకి 1 డే కూడా ఎక్స్ట్రా తీసుకునేది అవసరం ఉంటుంది. సో ఈ విషయంలో ఇది ఆలోచించుకునేసి ఊరికనే ఇన్ఫర్మేషన్ కోసం అనుకుంటే నెట్లోనే చాలా ఉన్నాయండి ఇన్ఫర్మేషన్, మీరు చేయండి. ఏమైనా అడిషనల్గా మీకేమైనా హెల్ప్ కావాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. అంటే వేరే పనుల్లో కూడా బిజీగా ఉంటాం కదా, మళ్ళీ ఫోన్ చేసి మీరు ఎత్తలేదని చెప్పి మీరు ఫీల్ అయ్యి నేను ఫీల్ అయ్యే విధంగా కాకుండా ఏమైనా అవసరం ఉంటేనే కాల్ చేయండి. Right, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.